వెంకటేశ సముస్థానం బ్రహ్మాండే నాస్తి కించనః వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. అందరికీ నమస్కారం అండి. మన Prasanna Venkateswara Swamy temple updates, garden updates. ఎందుకంటే చాలా చాలా ఆనందం అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఆ వెంకన్న బాబు భక్తుల్ని పరీక్షిస్తాడు, అలాగే నన్ను కూడా పరీక్షిస్తున్నాడు. ఆ స్వామి వైభోగాన్ని నా కళ్ళారా చూడాలని వైకుంఠ ఏకాదశి రోజు లోపు నేను వర్షాన్ని సైతం లెక్క చేయకుండా నేను వేద్దామనుకున్నా. మీకు ఇంతకుముందు అప్డేట్ ఇచ్చాము, టెంపుల్ క్లీన్ చేశాక ఇలా ఉన్నాయి. చాలామంది దాతల్ని కూడా మేము ఫ్లవర్ ప్లాంట్స్ అవి కూడా అడగడం జరిగింది. అలాగే మనం చాలా చాలా ప్లాంట్స్ కడియం నుంచి కూడా తెప్పిస్తున్నాము. అది నెక్స్ట్ సాటర్డే మనం రిమైనింగ్ వర్క్ అంతా చేస్తున్నాం. అలాగే మన sarigamapa సభ్యులు కానీ, అలాగే పోర్ట్ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి సంబంధించిన కమిటీ సభ్యులు కానీ అందరూ కూడా సహాయ సహకారాలు చేస్తామన్నారు. అమ్మ హర్షవల్లి, నీకు మేము ఉన్నాం, మీరు ముందుకెళ్ళండి. మన సభ్యులందరూ కూడా ప్రోత్సహించారు. అలాగే కమిటీ సభ్యులు కూడా, అలాగే టెంపుల్కి సంబంధించిన యాజమాన్యం అందరూ కూడా. ఎందుకంటే వైకుంఠ ఏకాదశిలోపు స్వామిని పూలవనంలో ఆ వైకుంఠనాథుని జగడపు చనవుల జాజర, సగినల మంచపు జాజర అంటారు. అలాంటిది ఆ స్వామి కోలాటాలాడుతుంటే ఆ వైభోగాన్ని కళ్ళారా చూడాలని నా మనసు పరితపిస్తుంది. కాబట్టి ఇలా ఉన్న దేవాలయాన్ని మనం గార్డెనింగ్ వర్క్స్ ప్రారంభించాము. మనం మన భగవంతుడు సంకల్పం ఉంటే మనం ఏవైనా చేయగలం. చూసారా, ఆ రోజు వర్షాన్ని లెక్క చేయకుండా మేమందరం కూడా, అలాగే టెంపుల్కి వచ్చిన చాలామంది భక్తులు కూడా సుమారు మనం ఐదు వందల వరకు ఫ్లవర్ మొక్కలు తెప్పించి, ప్రస్తుతానికి వర్షం క్లైమేట్ బాగానే ఉంది కాబట్టి మొక్కలు మన సంస్థ సభ్యులైనటువంటి రాజశేఖర్ గారు కానీ, అలాగే రమణమ్మ గారు కానీ చాలామంది చెప్పారు, మీకు మేము హెల్ప్ చేస్తాం మేడం, తప్పకుండా మొక్కలు తెప్పించండి అన్నారు. అలాగే మనం తెప్పించిన మొక్కని ముందు నాటడం జరిగింది. రిమైనింగ్ మనం రిమైనింగ్ వర్క్స్ ఇంకా ఆ టెంపుల్కి చాలా చాలా ముగ్గులు పెట్టించడం కానీ, అలాగే ఆ టెంపుల్ గార్డెన్కి సంబంధించిన కంప్లీట్ వర్క్ మనమే తీసుకుందాం sarigamapa. ఎందుకంటే మనం వృక్షో రక్షిత రక్షిత, ధర్మో రక్షిత రక్షిత, మన దేవాలయం ఇది, మన ఆలయం. ఈ ఆలయానికి వచ్చిన వాళ్ళు ఒక పాజిటివ్ వైబ్రేషన్తో ప్రశాంతమైన వాతావరణాల మధ్యన ప్రశాంతంగా, చక్కగా, చల్లగా, చాలా హ్యాపీగా, సంతోషంగా వెళ్ళాలంటే మనం పెంచే మొక్కలు కానీ, మనం దేవాలయాల పరిసరాలంతా కూడా చూపించే అట్మాస్ఫియర్ కానీ చాలా అందంగా ఉండాలనే ఉద్దేశంతో మనం సంకల్పించిన సంకల్పంతో నేను యాక్చువల్గా మేము సాటర్డే వర్క్ చేసాము, కానీ నాకు గొంతు బాగాలేదు. ఆ రోజు వర్షం విపరీతంగా విశాఖపట్నంలో ఆగలేదు. తడుస్తూనే వర్క్ చేయడం వల్ల కొంచెం గొంతు పట్టింది. దానివల్ల నేను ఒక టూ డేస్ గ్యాప్ తీసుకుని మళ్ళీ నేను ట్వంటీ ఫిఫ్త్ హాలిడే ఆ రోజు వెళ్ళి కొంచెం వర్క్, అలాగే రిమైనింగ్ వర్క్ అంతా కూడా ఇంకా చాలా చాలా ఒక సెక్షన్ అయ్యిందండి, ఇంకా రెండు మూడు సెక్షన్స్ ఉన్నాయి. నాకు అసలు నిద్ర పట్టేట్టు చూసారా, మొక్కలు నాటాం మనం, ఆ మొక్కలంతా నిలబడతాయి. దయచేసి ఇంకా రిమైనింగ్ ఇంకా మొక్కలు మనకి చాలా కావాలి, ఇండోర్ ప్లాంట్స్ కావాలి, చాలా చాలా కావాలి. ఆ ప్లాంట్స్ అవన్నీ కూడా మనం కడియం నుంచి ఆర్డర్ చేయడం జరిగింది, అవి వస్తుంటాయి. ఇంకా మనకి టెంపుల్ దేవాలయానికి సంబంధించిన ఏదైనా హెల్ప్ చేయాలనుకున్నవారు, మీరు మొక్కలు ఇవ్వాలనుకున్నా, లేకపోతే మనకి ఏమైనా ఫైనాన్షియల్ హెల్ప్ చేయాలనుకున్నా నా ఫోన్పే నెంబర్ కానీ గూగుల్ పే నెంబర్ కానీ మీకు తెలుసు. నా ఫోన్పే నెంబర్ కూడా మనకి స్క్రోలింగ్ మీద ఇస్తాను. నా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా డైరెక్ట్గా మనకి వాట్సాప్ నెంబర్కి కానీ, లేకపోతే మనకి వెంటనే ఇది మన యూట్యూబ్లో మన account number, S B I account number కూడా దానికే లింకప్ అయి ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరైనా మీ ఆర్థిక సహాయం చేయండి. అలాగే మొక్కలు ఎవరైనా ఇవ్వాలనుకున్న తులసి మొక్కలు కానీ, చాలా మొక్కలు, పూల మొక్కలు కానీ, ఇంకేమైనా ఇండోర్ ప్లాంట్స్ కానీ మాకు అందించాలంటే ఆ సాటర్డే మేము నెక్ నెక్స్ట్ వస్తున్న సాటర్డే మేము టెంపుల్ దేవాలయాల దగ్గర ఉంటాము. దయచేసి ఎవరైనా నేరుగా తీసుకొచ్చి దేవాలయాల్లో అక్కడ అందించండి. రిమైనింగ్ వర్క్స్ చాలా చాలా ఇంకా దేవాలయం నాకు నా మనసుకి అనిపిస్తుంది అనమాట. ఆ ఇన్నర్మిట్ బాల్ ఓపెన్ అయితే ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా చాలా మన బిర్లా మందిర్ చూడండి కొండ మీద ఎంత అందంగా కనిపిస్తుందో, అలాగే ఆ లక్ష్మీ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వైభోగం కూడా అంతకన్నా కన్నుల పండుగ ఉంటుందేమో భవిష్యత్తులో అనేటట్లుగా నా మనసుకు అనిపిస్తుంది. కాబట్టి మన వంతు మన ఒక్కలమే కాదండి, స్కూ మన టెంపుల్కి సంబంధించిన యాజమాన్యం కానీ, అలాగే టెం పోర్ట్ వెంకటేశ్వర స్వామి పోర్టుకు సంబంధించిన ఉద్యోగులు కానీ, చాలా అందరు కూడా మీ అందరు కూడా అందరు కూడా సహాయ సహకారాలు కమిటీ టెంపుల్ కమిటీ సభ్యులు కానీ, అలాగే దేవాలయ అర్చక సిబ్బంది కానీ, వారందరూ కూడా, అలాగే మన కుటుంబ సభ్యులు కూడా అందరూ కూడా సహాయ సహకారాలు చేస్తాం మేడం. టెంపుల్ దేవాలయాన్ని మీరు మీ వంతు అంటే వర్క్ చేస్తా చేస్తాం. మన వంతు గార్డెన్ సంబంధించినంత వరకు మనం కంప్లీట్గా వర్క్ చేద్దామండి. దానికి ఎవరైనా మొక్కలు అందించాలనుకున్నా, ఏం అందించాలనుకున్నా నేరుగా నాకు అందించండి. ఇంకా చాలా చాలా వర్క్ ఉంది, మనం రిమైనింగ్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. చూసారు ఎంత బాగుందో. నాకు కొన్ని కొన్ని సాటిస్ఫాక్షన్ అవ్వదు, కొన్ని కొన్ని మనం చేసేది ప్రెస్ పర్ఫెక్ట్గా చేయాలి, ఇంకా వాటికి మడులు కట్టాలి, ఆ మడులు మనం డివైడ్ చేయాలి, వాటి తర్వాత ఇంకా చాలా వర్క్ పెండింగ్ ఉంది. ఇవన్నీ కూడా దపదపాలుగా చేయిద్దాము. కంప్లీట్గా మనం ఒక త్రీ ఫోర్ మంత్స్ ఈ గార్డెన్ అంతా బాగా అభివృద్ధి చెందే వరకు మనం వీక్లీ వీక్లీ వెళ్ళి ఆ గార్డెన్ అంతా చూస్తూ మన sarigamapa కుటుంబ సభ్యులందరూ కూడా దాన్ని అంటే చెట్టుని మొక్కను వేసడమే కాదండి, మొక్కను నాటడం పర్యావరణాన్ని పరిరక్షించడమే కాదు, దాన్ని కూడా దాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత కూడా మనకుంది. ఆ దేవాలయాల భక్తులు కూడా ఎవరైనా నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ దేవాలయానికి రెగ్యులర్గా నేను సీతమ్మధారని ఉంటాను. సీతమ్మధార నుంచి మనం అక్కడికి వెళ్ళాలంటే కొంచెం దూరం, వీక్లీయో లేకపోతే వీక్లీ టూ టైమ్స్ వెళ్ళగలను. దేవాలయానికి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా మొక్కలు కొంచెం ఏమైనా ఎండినట్లు కనిపిస్తే దయచేసి వాటరింగ్ వేయండి. అలాగే అర్చక సిబ్బందికి కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది, అదంతా కూడా వాటరింగ్ చేయండి. ఎక్కువ కదా ఒకేసారి ఎవరైనా వెళ్తున్న వాళ్ళు చూస్తున్న వాళ్ళు దాన్ని అలా వదిలేయకుండా వాటరింగ్ చేయండి. మేము కంప్లీట్గా దీన్ని తీసుకొని ఒక త్రీ ఫోర్ మంత్స్ అంతా పరిరక్షించే వరకు, కంప్లీట్ అయ్యే వరకు వర్క్ చేస్తామండి. అలాగే మన కుటుంబ సభ్యులు ఈ వర్క్ అంతలో సహాయ సహకారాలు అందించిన వారందరికీ కూడా ఒక్కొక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.